హాయ్ ఫ్రెండ్స్, పంచభూత లింగాల్లో మూడవది అగ్నిలింగం. తమిళనాడులోని అరుణాచలంలో అగ్నిలింగం ప్రతిష్ఠించబడింది. అరుణ అంటే ఎర్రని, అచలము అంటే కొండ అని అర్థం. అందుకే ఈ క్షేత్రానికి అరుణాచలం అని పేరు పెట్టారు. అరుణాచలం చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమశివుడికి ప్రదక్షిణ చేసినట్లు అని పురాణాలు చెప్తున్నాయి. శివుని ఆజ్ఞతో విశ్వకర్మ ఈ అరుణాచల క్షేత్రాన్ని నిర్మించినట్లు చెప్తారు. పంచభూతాల్లో నాలుగవ లింగం జలలింగం. తమిళనాడులోని తిరుచ్చికి పదకొండు కిలోమీటర్ల దూరంలో జంబుకేశ్వర ఆలయంలో జలలింగం ప్రతిష్ఠించబడింది. పూర్వం ఇక్కడ జంబు వృక్షాలు ఎక్కువగా ఉండడం, ఇంకా ఏనుగుల చేత పూజలందుకున్న క్షేత్రం కావడం వల్ల ఈ ప్రదేశానికి జంబుకేశ్వరం అనే పేరు వచ్చింది. ఇక ఐదవ లింగం వాయులింగం. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తిలో వాయులింగం ప్రతిష్ఠించబడింది. ఇక్కడ స్వామి ఎదురుగా ఉండే దీపం ఎప్పుడూ రెపరెపలాడుతూ కనిపిస్తుంది. స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాల కారణంగానే ఇది జరుగుతుందని నమ్ముతారు. అందుకే ఈ లింగాన్ని ప్రాణవాయులింగంగా పిలుస్తారు.